vastu అనేది మనకు మన భారతదేశం వరకే ఉంటుందా? ఇప్పుడు ఇప్పుడు కపుల్ ఇక్కడ పెళ్లి చేసుకుంటారు, అందరి సమక్షంలో బాగుంటారు, అమెరికాలో సెటిల్ అయిపోయి అక్కడ విడాకులు తీసుకుంటారు.
అవునమ్మా.
అంటే దీన్ని ఎలా మనము చూడాలంటారు?
అంటేనమ్మా మనం మన ఇల్లు ఇక్కడ ఉందనుకోండి, మనకున్న ఏడు ఖండాల్లో ఏ ఖండములో నివాసం ఉన్నా కూడా ఇక్కడ ఉన్న వాస్తు దోషాన్ని అనుభవించాల్సిందే, తప్పదమ్మా.
తప్పదు. ఓకే.
ఇక్కడ ఇల్లు బాగుందనుకోండి, అక్కడ వాళ్ళు బాగుంటారు.
ఓ
ఇక్కడ బాగలేదనుకోండి, అక్కడ వాళ్ళు బాగుంటారు బాగుండారు అనమాట. అందుకని నేను చెప్తుంటానమ్మా, vastu అనేది మన వరకే కాదు. ఇప్పుడు ఉదాహరణకమ్మా, మన బంధువులు కావచ్చు, మన పిల్లలే కావచ్చు, దేశ విదేశాల్లో చదువుకొని అక్కడ సెటిల్ అవుతారు. అక్కడ ఇబ్బంది జరిగిందంటే ఇక్కడ మనం బాధపడుతున్నాం కదా, మరి అక్కడ వాళ్ళు బాధపడితే మనం ఇక్కడ ఎందుకు బాధపడాలి? ఉంటుంది కదమ్మా. అందుకనే ఏ దేశంలో ఉన్న మన పిల్లలు అక్కడ బాగుండాలంటే మన ఇల్లు ఇక్కడ ఉన్న ఇల్లు మనకు బాగుండాలి, ఇక్కడ ఉన్న స్థిరాస్తి మనకు బాగుండాలి. మనం పిల్లల్ని కష్టపడి చదివించి పెద్దవారు చేసి గొప్పవాళ్ళు చేసి మనల్ని దూరంగా అంటే ఎంతో మనసుని ఎంతో జాగ్రత్తగా పెట్టుకొని వాళ్ళని అక్కడ మనం ఉన్నా కూడా మనం బాధపడకుండా ఇక్కడ ఉంటున్నాము అంటే ఎవరి కోసం అండి? వాళ్ళ మంచి కోసం కదా, వాళ్ళు అభివృద్ధి రావాలని కదా. కానీ అక్కడ మ్యారేజ్ చేసుకొని అమ్మాయి కేసు పెట్టేసి విడాకులకి అప్లై చేసిందంటే మనం ఇంత ఘనంగా పెళ్లి చేసి ఇంత చేసినా కూడా ఇంత గొప్ప గొప్ప చదువులు చదువుకున్నా వాళ్ళ సమస్యను వాళ్ళు పరిష్కారం చేసుకోలేకపోతున్నారంటే ఏదో శక్తి పీడిస్తుంది కదా. అది vastu శక్తి ఎందుకు కాకూడదు? అందుకే నేను అంటాను, vastu శక్తిని ఉపయోగించుకొని గొప్పవాళ్ళు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. vastu శక్తి పీడించడం వలన నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారమ్మా. అందుకనే గృహంలో దోషాలు ఉన్నాయని మనం బాధపడాల్సిన అవసరం లేదు. అలా అని చెప్పేసి నేను ప్రతి ఒక్కరు చెప్తాను, నేను అసలు మూఢనమ్మకాలంటే దగ్గర రానియనమ్మా. అష్ట దిక్కులంటే నాకు చాలా ఇష్టం, vastu పురుషుడు అంటే నాకు చాలా ఇష్టం. vastu పురుషుడికి ఇబ్బంది లేకుండా మనం గృహ నిర్మాణం చేసుకుందాం. అష్ట దిక్పాలకులకి ఎక్కడ ఇబ్బంది కలిగించకుండా మనం గృహ నిర్మాణం చేసుకుందాం. ఒక ధన ఆకర్షణ, జన ఆకర్షణ ఉండే విధంగా గృహ నిర్మాణం చేసుకుందాం. ఆ ఇంట్లో పోతే తరని సిరులు మన ఇంట్లో ఉండే విధంగా గృహ నిర్మాణం చేసుకుందాం. ఎవరి కోసం? మన కోసం కదమ్మా. అందుకే నేను చెప్తుంటాను, ధనాకర్షణ జనాకర్షణ నిండుగా ఉండాలి. కొంతమంది ఇళ్లలో పోయి కూర్చుంటే గజములు నడుస్తున్న శబ్దం వస్తుంటుంది, దాన్ని గ్రహించే శక్తి గురువుకు ఉంటుంది. సముద్రపు ఘోష ఉంటుంది. ఎందుకు? సముద్రం అంటే ఏంటిది? అమ్మవారి నివాసము.
అలాగనే అమ్మ, అమ్మవారి నివాసం లెక్క మన ఇల్లు ఉండాలి. అంత బలమైన వాస్తు బలంతో ఉన్నప్పుడు మనము మన పిల్లలు గొప్పవాళ్ళు అవుతారు, గొప్ప ఆలోచనలు ఉంటాయి, దేశానికి మేలు చేయాలనే సంకల్పం వాళ్ళకు ఉంటుంది.
మంచి ఆలోచనలు ఉంటాయి.
అంతేగా ఒక ఇల్లు బాగుంటే పది ఇళ్ళు బాగుండాలనే ఆలోచన చేస్తుంటారమ్మా. ఎందుకంటే ఒక గొప్ప ఆలోచన ఇస్తుంది ఇల్లు, గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తుంది.
కరెక్ట్.
అందుకనే అమ్మ ఇప్పుడు నాకు ఒక మన కాలర్ చేశారు, ఏమని, గురువు గారు ఒక ఫ్యాక్టరీని ఎత్తేస్తే దాంట్లో ఐదు వందల మంది కార్మికులు ఉంటారు,
అవును.
కానీ అందరికీ ఉద్యోగాలు పోతున్నాయి కదా, మరి అందులో వాస్తు ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, మరి వాస్తు ఉన్నవాళ్ళు మరి అందులో ఉండొచ్చు కదా, కానీ కంపెనీ ఎత్తేసినప్పుడు అందరు పోతారు కదా, అప్పుడు మీ వాస్తు ఎలా పనిచేస్తుందని క్వశ్చన్ వేశారు. నేను ఒకటే చెప్తానమ్మా, ఒక కంపెనీని నష్టాల పాలై అక్కడ వాస్తు పరిసరాలు బాగలేనప్పుడు కంపెనీని ఎత్తేయాల్సి వస్తుంది. వాస్తు ఉన్నవాళ్ళు మళ్ళీ మార్కెట్లో నిలబడగలుగుతాడు, వాస్తు లేనివాడు నిలబడడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది, నష్టపోతుంటారు. అందుకేనమ్మా వాస్తు ఉన్న వాళ్ళకి వాస్తు లేని వాళ్ళకి తేడా మనం తెలుసుకుంటే, భగవంతుడు మాకు చిన్న అవకాశం ఇవ్వలేదండి మా అబ్బాయిని కాపాడుకునే వాళ్ళము, భగవంతుడు మాకు అవకాశం ఇవ్వలేదండి మా నాన్నగారిని కాపాడుకునే వాళ్ళము అంటే, ఒక అవకాశం అంటే ఏంటిదమ్మా, వైద్యం అంది అక్కడికి వెళ్ళే వరకైనా అవకాశం ఇవ్వాలి కదమ్మా. అదే వాస్తు బలంగా ఉన్నప్పుడు కష్ట నష్టాలు వాస్తు ఉన్న వాళ్ళకు వస్తాయి, వాస్తు లేని వాళ్ళకు కూడా వస్తాయి. కానీ వాస్తు లేని వాళ్ళు రూపాయి కాడ వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
ఓ
వాస్తు ఉన్నవాళ్ళు రూపాయి కాడ రూపాయితోనే పోతుంది.
సరిపెట్టుకో.
అంటే అంత పెద్దగా నష్టపోవాల్సిన అవసరం లేదు. అందుకేనమ్మా వాస్తులో మంచి ఆరోగ్యం ఉంది, వాస్తులో మంచి ఆలోచన ఉంది. అందుకే నేను చెప్తుంటాను, ఒక వ్యాపారస్తుడు గొప్ప వ్యాపారస్తుడు కావాలి నువ్వు కలగంటున్నావా, నీ స్థలం గొప్ప క్షేత్రం ఉందా, ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకో అంటాను. ఉదాహరణకమ్మా ఒక పరిశ్రమ పెట్టి ఒక వంద మందికి మనం ఏదైనా కావచ్చు, అంటే వంద మందికి సహాయపడాలనుకున్నాం అనుకోండి, వంద మందికి భోజనం పెట్టాలి అనుకున్నాం, ఒక సంకల్పం అనుకున్నాం అనుకోండి, ఆ క్షేత్ర బలం బాగుందా లేదా? కానీ ఆ క్షేత్ర బలం బాగలేనప్పుడు మీ దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినా ఆ పరిశ్రమ ఫెయిల్ అవుతుంది.
అవును,
అది అందుకేనమ్మా చిన్న పరిశ్రమతో పెద్ద పెద్ద పరిశ్రమవేత్తలు, పారిశ్రామికవేత్తలు, జాతీయవేత్తలు కూడా కింది స్థాయి నుంచి ఎదిగిన వాళ్ళే. వాళ్ళ గృహాలను పరిశీలించినప్పుడు ఈ ఇంట్లో నుండి మేము ఈ స్థాయిలో వచ్చామని గొప్పగా చెప్తూ ఉంటారు.
చెప్పుకుంటారు.
కానీ వాళ్ళ ఇల్లు చూస్తే వాస్తుకు అనుకూలంగా ఉంటుంది, వాస్తు శక్తులు సహాయం చేస్తూ ఉంటాయి.
అష్టదిక్కులన్నీ సహాయం చేస్తూ ఉంటాయండి. ఒక్కొక్క దిక్పాలకుడు యజమాని బయటికి వెళ్తే సహాయం చేస్తూ ఉంటాయి. ఎందుకని? వాస్తు శక్తిని ఆయన ఉపయోగించుకుంటున్నాడు. ఇల్లుని మనం ఎలా ట్రీట్ చేస్తామో ఇల్లు కూడా మనల్ని అలాగనే ట్రీట్ చేస్తుంది. ఇల్లుని మనం రోజు ఎలా శుభ్రం చేసుకుంటే ఇల్లు కూడా ఆ శుభ్రతని మనకి ఇస్తుందా కాదమ్మా?
అవును.
అందుకనే ప్రతి ఒక్కరు కూడా వాస్తుకి మన ఇల్లు లేదని మీరు బాధపడకండి. సమస్యలు ఉన్నాయా? నేను ఉన్నాను. ప్రతి సమస్యని పరిష్కారం చేసుకోవచ్చు.